Daksha Prajapati కూతురు అయిన సతీదేవి మహాశివుని పట్ల ఎంతో ప్రేమను పెంచుకుని శివుని వివాహం చేసుకోవడం కోసం తపస్సు చేస్తుంది. సతీదేవి తపస్సు మెచ్చిన శివుడు సతీదేవిని వివాహం చేసుకుంటాడు. కానీ సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతికి మాత్రం సతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడం ఏమాత్రం ఇష్టం ఉండదు. శివుడు ఏమీ లేని బికారని, శ్మశానంలో తిరుగుతాడని, శరీరం మీద బూడిద రాసుకుంటాడని, మెడలో కపాలాలు ధరిస్తాడని దక్షుడికి చాలా చిన్న చూపు. ఇదిలా ఉండగా ప్రయాగలో మునీశ్వరులు జరిపిన బృహస్పతి యాగానికి అందరితో పాటు దక్ష ప్రజాపతి కూడా వెళ్తాడు. అందరూ దక్షుణ్ణి పలకరిస్తారు. కానీ పరమశివుడు మాత్రం మౌనముద్రలో ఉండి దక్షుణ్ణి పట్టించుకోడు. అది గమనించిన దక్షుడు శివుణ్ణి నిందిస్తాడు. అయినా కోపం తీరిన దక్షుడు తాను కూడా బృహస్పతి యాగం చేయ నిశ్చయించుకుని సమస్త విశ్వంలో దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ కూతుర్ని అల్లుణ్ణి మాత్రం ఆహ్వానించడు. కైలాసం మీదుగా ఆకాశం మార్గంలో యాగానికి వెళ్తున్న వారిని ఆపి సతీదేవి ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతుంది. తన తండ్రి చేసే యాగం గురించి తెలుసుకున్న సతీదేవి తాను కూడా వెళ్తానని పరమేశ్వరుణ్ణి వేడుకుంటుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదని, ఒకవేళ వెళ్తే అవమానాలే ఎదురవుతాయని ఎంత నచ్చచెప్పినా సతీదేవి వినకుండా నా తండ్రి చేసే యాగానికి నాకు ఆహ్వానం ఎందుకని శివుని ప్రమదగణాలతో వెంటబెట్టుకుని యాగానికి వెళ్తుంది. కానీ అక్కడ సతీదేవిని తన తోబుట్టువులు గాని తల్లి గాని ఎవరూ పలకరించరు. సతీదేవిని చూసిన దక్షుడు కోపంతో పరమేశ్వరుణ్ణి ఘోరంగా అవమానించి నిందిస్తాడు. భర్తకి జరిగిన అవమానాన్ని సహించలేని సతీదేవి అగ్నిగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. అది తెలుసుకున్న శివుడు ఆగ్రహంతో ఊగిపోయి యాగశాలను నాశనం చేస్తాడు. సతీదేవి వియోగాన్ని తట్టుకోలేకపోయిన పరమశివుడు సతీదేవిని తన చేతులతో ఎత్తుకొని బాధతో తన కర్తవ్యాన్ని విస్మరించి లోక సంచారం చేస్తూ ఉంటే అది చూసిన శ్రీ మహావిష్ణువు ఇది ఇలాగే ఉంటే లోక వినాశనం తప్పదని తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు చేసి భూలోకంలో పడేలా చేస్తాడు. అలా భూమి మీద పడిన సతీదేవి శరీర భాగాలే ఇప్పుడు మనం పూజించే అష్టాదశ శక్తిపీఠాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.